తేగడలో ఘనంగా బాలమేళ కార్యక్రమం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ హైస్కూల్లో మండల విద్యాశాఖ అధికారి అధ్యక్షతన బాలమేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక సిఐ రాజీవర్మ, ఎస్ఐలు నర్సిరెడ్డి, కేశవ్, ఎంపీడీఓ ఈదయ్య, డాక్టర్ నీలి ప్రకాష్ హాజరయ్యారు. ముందుగా సిఐ రాజీవర్మ రిబ్బన్ కట్ చేసి బాలమేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కేంద్రంలోని పదహారు పాఠశాలల నుండి విద్యార్థులు ఈ ప్రదర్శనలో పాల్గొని వారు తయారు చేసిన కృత్యాలను అందరి ముందు ప్రదర్శించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ విద్యార్థులలో అంతర్గత ప్రతిభను వెలికితీసి వారిని భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటమే దీని ప్రధాన లక్ష్యమని తెలిపారు. విద్యార్థులు ప్రదర్శించిన కృత్యాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందచేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి హెచ్ఎం జ్యోతి, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. తేగడ పాఠశాల నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
అన్ని పాఠశాలల నుండి బాలమేళ కార్యక్రమం నిర్వహించుటకు ఇక్కడికి విచ్చేసినటువంటి పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా అన్ని పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థులు, గ్రామ పెద్దలు, పుర.